నిస్వార్థముగా, నిజాయితీగా వ్యవహరించి మన అసోసియేషన్ అభివృద్ధికి ఎల్లవేళలా తోడ్పడతానని ఆ కళామ తల్లిపై త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను. జై కళామ తల్లి, జై జై కళామ తల్లి.
తదుపరి తర్వాత ప్రధాన కార్యదర్శి గారు.
నేను
నేను
రోష్ని రజాకర్, నేను తెలుగు షార్ట్ ఫిలిమ్స్ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ప్రధాన కార్యదర్శిగా పదవికి ఎన్నికైనందున కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అసోసియేషన్ నిర్వహించు ప్రతి కళాత్మక కార్యక్రమాల్లో నిస్వార్థముగా, నిజాయితీగా వ్యవహరించి మన అసోసియేషన్ అభివృద్ధికి ఎల్లవేళలా తోడ్పడతానని ఆ కళామ తల్లిపై త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
తదుపరి కోశాధికారి గారు. నేను
నేను నిమ్మల శ్రీనివాస్ అను నేను తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్కు కోశాధికారిగా పదవికి ఎన్నికైనందుకు కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. అసోసియేషన్ నిర్వహించు ప్రతి కళాత్మక కార్యక్రమాల్లో నిస్వార్థంగా, నిజాయితీగా వ్యవహరించి మన అసోసియేషన్ అభివృద్ధికి ఎల్లవేళలా తోడ్పడతానని ఆ కళామ తల్లిపై త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాను.
మరి విచ్చేసిన పెద్దలచే వారికి సర్టిఫికెట్
వారికి సర్టిఫికెట్ ప్రదానం. అధ్యక్షులుగా దేవేందర్ రెడ్డి గారు, మన రంగు భాస్కరాచార్య గారు, శ్రీనివాస్ గారు, అలాగే మన అజయ్ వర్మ గారు ఇందులో పాల్గొనవలసింది కోరుతున్నాం. ఫస్ట్
శుభాకాంక్షలు తెలియజేయండి.
తర్వాత ఈసీ మెంబర్స్.
పదవి చెప్పండి. ఎవరి పదవి వాళ్ళు?
క్రమశిక్షణా సంఘం అధికారిగా
పదవికి ఎన్నికైనందులకు కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు.
హృదయపూర్వక ధన్యవాదములు.
అసోసియేషన్ నిర్వహించు ప్రతి కళాత్మక కార్యక్రమాల్లో నిస్వార్థముగా నిజాయితీగా వ్యవహరించి మన అసోసియేషన్ అభివృద్ధికి ఎల్లవేళలా తోడ్పడతానని ఆ కళామ తల్లిపై త్రికరణ శుద్ధిగా ప్రమాణం చేయుచున్నాము.
అసోసియేషన్ నిర్వహించు ప్రతి కళాత్మక కార్యక్రమాలలో నిస్వార్థముగా నిజాయితీగా వ్యవహరించి మన అసోసియేషన్ అభివృద్ధికి ఎల్లవేళలా తోడ్పడతానని ఆ కళామ తల్లిపై త్రికరణ శుద్ధితో ప్రమాణము చేయుచున్నాము.
గారిని.